ఏమిటి ఆలోచిస్తున్నారు?
ఏమిటా మన పిల్లగాడికి ఏం పేరు పెడదామా అని.
ఆలు లేదు తూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్లు పెళ్లికి దిక్కు లేదు కానీ పిల్లవాడికి పేరా?
గీత, ఎన్నాళ్ళు మనకి కోత, ఈ ఇసుక ఈ చెట్ల మధ్యనేనా మన రాత? హాయిగా ముగియదా మన కథ?
ముగిస్తుంది ముగిస్తుంది. పోలీసులు మనల్ని అనుమానించి పట్టుకుపోయే వరకు.
పోలీసులు అనుమానం. చ చ నీ మెడలో తాళి కట్టాలని నా తపస్సు, నా చేతికి బేడీలు వేయించాలని నీ తపస్సు, నా తపస్సు, నా తపస్సు, నీ తపస్సు.
మీ తపస్సు ఫలించాలంటే ముందు మా అక్కయ్య పెళ్లి జరగాలి.
మీ అక్కయ్యను ఏ పిల్ల పెళ్లి చేసుకుంటుంది?
పిల్ల
పిల్లగాక జల్ల. గీత, నాకు ఒక చిన్న అనుమానం, మీ అక్కయ్య ఆడా మగ?
ఊరుకోండి, మీరన్నీ ఇలాంటి మాటలే.
వచ్చిందా కోపం? వచ్చిందా? వస్తుంది నీకు సర్రమని కోపం వస్తుంది. ఆ గీత, నేను ఒక ప్రశ్న అడిగితేను దానికి సమాధానము చెప్పు.
ఏమిటది?
మీ సోదరి బాలమ్మకు వయస్సు ఎంతే?
నాకంటా రెండేళ్లు పెద్దది.
ఆయనకు యాభై, నీకు నలభై ఎనిమిదా?
ఏమిటండి వేళకోళంగా ఉందా? మా అక్క అంటే ఏమనుకున్నారు? ఈ ఊళ్ళో పాలమ్మి పెద్ద డాబా కట్టిన ఒకే ఒక ఆడపడుచు. ఆమె కాబోయే మొగుడు ఎలా ఉండాలో తెలుసా? ధనవంతుడు, అందగాడు, పెళ్ళ మాట వినేవాడు, ముఖ్యంగా పప్పు రుబ్బడం పాలు పెతకడం తెలిసినవాడు అయి ఉండాలి.
ఓరి దేవుడా, మీ అక్కకు ఇన్ని గుణాలు గల్ల మగపురుగు దొరకడం కష్టం.
మా అక్కయ్య పెళ్లి జరగందే మన పెళ్లి జరగడం కష్టం.
మొత్తానికే వచ్చిందే నష్టం.
అయితే ఇప్పుడు ఏం చేయడం?
ఏదో ఒకటి చెయ్యాలి. సరే, నువ్వు గబ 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 ఇంటికెళ్ళు, దబ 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 మీ అక్కయ్యని పెళ్లి కూతురు చెయ్యి. నేను పెళ్లి కొడుకుని చెక్క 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 తోలుకొస్తాను.
సరే.
నిన్ను ప్రేమించినందుకు నేను ఇంకా ఎన్ని చెయ్యాలో ఏమో. ఇది మా కథ. ఇంకా వాళ్ళ కథ. ఆ బాలాకుమారికి బాలా సుకుమారుడు ఎక్కడా?
ఆహా ఈ వనం సోడ సోడ మనోహరం, ఆహా ఈ వనం సోడ సోడ మనోహరం. లాలే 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 లాలే.
సన్నాసి, ఏమైనా స్కూటరా లేకపోతే మోటార్ బైకా? దిగ దిగ దిగ.
ఆహా, ఎవరు? దశరథ మహారాజు గారు రెండో కుమారుడు లక్ష్మణ స్వామి గారా? నమస్కారం నమస్కారం, దండాలు దండాలు.
సరే కానీ బాగున్నావా?
బాగున్నా సోలో, తమరెట్టుంటారా?
ఇదిగో ఇలా ఉన్నావు. నీతో ఒక చిన్న పని వచ్చిందో.
చిన్న పని ఏంటి గురు, నీకోసం ఎంత పెద్ద పని అయినా సరే చేసేస్తాను. కానీ వచ్చే నాటకంలో మాత్రం నాకు రాముడాసం కావాలి, అదంటే ఎంత ఇష్టం.
నువ్వా?
అవును గురు,
రాముడా? వాయిస్ ఇవ్వచ్చు, పర్సనాలిటీ బాగానే ఉంది. మరి ఆంజనేయుడు ఎవరేస్తారు?
తమరాసండి.
ఓకే ఓకే, కానీ ఒక షరతు, నువ్వు పెళ్లి చేసుకోవాలి.
ఏంటి నాటకంలోనా? ఒక పెళ్ళి ఏంటి గురు, యాభై పెళ్లి చేసేసుకుంటాను.
నాటకంలో కాదు, నిజంగా నేను చూపించిన పిల్లను నువ్వు పెళ్లి చేసుకోవాలి.
నాకెవరిస్తారు గురు, ఇట్లా రోజు పాలు పితుకుని బతికేవాడికి.
గంతకు తగిన బంతుంటుందో పాపం, గొడ్లు కాచుకుని బతికే అభాగ్యుడివి. నీకు పెళ్లి చేయాలని నాకు మంచి ఉద్దేశం కలిగింది. నేను చెప్పినట్లు నువ్వు విను.
ఇంత మరి నా రాముడేసం
వేషం వేషం అంటున్నావు, ఇదేమో నీకు జబ్బా? ఇస్తానే నీకు వేషం. రోడ్డులాగుంది. చూడు, ముందు నీ అవతారాన్ని మార్చాలి, లేకపోతే ముసలిది కూడా పెళ్లి చేసుకోదు.
ఎట్ట గురా?
ఎలాగా? నీ తల మీద క్రాఫ్ మలవాలి.
ఇదే నేల గడ్డి మొలిసినట్టు మాడటానికే.
నువ్వు రావాలి చెప్తాను. దానికంతా పెద్ద ఏర్పాటు ఉంది.
కాని గుర్రా కాని గుర్రా.
ముందు చూద్దాం, నీ బుద్ధి పనిచ్చే కావచ్చు. చుట్టది చుట్టది చుట్ట తీ చుట్ట చుట్ట అంత అమెరికన్ స్టైల్ లాగా ఉండాలి, అంత అమెరికన్ స్టైల్.
ఏటి గుర్రు
ముందు చూద్దాం, ఈ విగ్గు చూద్దాం ముందు. అమ్మా రాక్షసుల్లాగా ఉన్నా. బాబోయ్ నాకే భయం వేస్తుంది. This will be good. ఇది బాగా ఉండవచ్చు అని అనుకుంటున్నాను. గుడ్. తీసే నీ నామం, తీసే నీ మీసం ప్లస్ పిలక.
అదేదో నువ్వే కాని గుర్రా, నాకు తెలీదు.
కర్మ కర్మ నాయనా, నా కర్మ నా కర్మ.
మెల్లిగా గుర్రా. అమ్మాయి అమ్మాయి,
దయచేయండి దయచేయండి.
ఆహా ఆహా, నా ప్రేమ పాయసమా, నా జీవిత వనంబులో బంగినిపల్లి మామిడి పండు వృక్షమా.
పక్షి డైలాగ్ కాదురా, మనిషి మారింది.
ఏం గురు డైలాగ్ మారిందా?
పెళ్లి కూతురు ఈమె కాదు, వీళ్ళక్క.
పర్లేదు గురు, ఈ పిల్ల బాగుంది.
తొందరపడద్దు, పళ్ళు రాలగొడతాను. గీత, నువ్వు వెళ్ళి మీ అక్కని తీసుకురా. వెళ్ళు గీత.
గీత గీత
నా రాత. రే వెళ్ళి కూర్చోరా, స్టైల్గా కూర్చోరా, స్టైల్గా. ఈ స్టైలా?
అమ్మా,
దొరగారు, పెళ్లి కూతురు గారు వచ్చారు.
నాకు భయం వేస్తుంది.
నోరు పోయి చంపేస్తారు. స్టైల్గా నిలబడు.
కూర్చోక్క, నేను వెళ్ళి పాలు తీసుకొస్తాను.
సిగ్గైతే ఎలా చూడు.
ఐదు లక్షల ఆస్తి, అందగాడు తమ్ముడు చంద్రబింబంగాడు, పప్పు రుబ్బడము వచ్చు, పాలు పితకడము వచ్చు.
ఓ my God, ఒరే సన్నాసి, నా పరువు తీసేటట్టున్నావు కదరా.
ఏం చేయను గురు, ఇందులో పేర్లు దొరికింది. అమ్మా,
ఎలా ఏమోనన్నా ఆ పెళ్లి కూతురు చూసిందో ఏమో ఈ అవతారాన్ని. సర్చుకో, సరిగ్గా దూకో.
అయ్యో, కింద కూర్చున్నారేంటి?
దొరగారికి కింద కూర్చోవడం అంటే సరదా. అయ్యో మమ్మల్ని చంపక రండి ఇటు. దయచేయండి దయచేయండి దయచేయండి, పాలు పుచ్చుకోండి.
ఇవి ఏమి పాలు? ఆవు పాల, బర్రె పాల?
గొర్రె పాలు తాగండి తాగండి.
మీ పేరేంటండి?
మన పేరు గుడ్డు గేదెల బోడి సన్నాసి అంటే.
దొరగారికి ఎప్పుడు మమ్మల్ని రవించడమే. వారి పేరు జిబిఎస్ రావు. పెళ్లి కొడుకు గారికి పెళ్లి కూతురు గారు నచ్చారట. ఇక పెళ్లి కూతురు గారికి పెళ్లి కొడుకు గారు నచ్చలేదు తెలుసుకొని చెప్పు. దొరగారు, ఇక మనం వెళదామా?
మరి నా యాసం? అదే రాముడాసం. రాముడాసం నేను కడతాను, సీతాసం నువ్వు కట్టు.
కట్టు కట్టు అంటున్నారు, ఇదేమో పకోడీ పట్టమా కట్టడానికి? ఎంత రిహార్సల్స్ కావాలి. దొరగారికి వేషాలు వేయడం అంటే హాబీ. ఇక మేము వెళ్ళరామా?
దొరగారు అప్పుడప్పుడు వస్తూ ఉండండి.
అప్పుడప్పుడే కాదు, ఎప్పుడు వస్తూ ఉంటా. లా లా లా
దొరగారికి సంగీతం కూడా తెలుసు. రండి దొరగారు.
లా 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 లా.
అదేలేండి కరెక్ట్.
అక్క, పెళ్లి కొడుకు నచ్చాడా?
నా మనసు తెలుసుకుని నాకు నచ్చిన పెళ్లి కొడుకుని తీసుకొచ్చావు. నీ రుణం ఎలా తీర్చుకొని?
అంటే పెళ్లి కొడుకు నీకు ఇదివరకే తెలుసా?
ఆయన తెలియకపోవడం ఏమిటి, నాటకంలో లక్ష్మణ స్వామి కదా.
లక్ష్మణ స్వామా?